నమస్తే, welcome to INB news. సినీ నటుడు, రచయిత, దర్శకుడు అయిన పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసిన అన్నమయ్య జిల్లా పోలీసులు. పోసాని కృష్ణమురళి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవులలో ఉన్న కారణంగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కక్షపూర్వకంగా నారా చంద్రబాబు నాయుడుని మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ని మరియు నారా లోకేష్ ను మరియు వారి కుటుంబ సభ్యులను పోసాని కృష్ణమురళి చేత అసభ్యకరమైన పదజాలాలతో విమర్శలు చేసిన కారణంగా జనసేనాని పార్టీ సైనికులకు మనోభావాలు దెబ్బతిని ఆవేదన చెందారు. కార్యక్రమంలో railway Koduru town CI Hemasundar Naidu, rural CI Venkateswarlu, SI Mahesh Naidu, SI Bhaktavatsalam, ASI Shankar Naik మరియు పోలీసులు పాల్గొన్నారు.
మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు.
ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, అమ్మాయిని పంపించారు.
లాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక.
అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? Bin Laden. Heritage అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబేగా. మనోడు చంద్రబాబు కొడుకు కదా, వాళ్ళ అయ్య సొమ్ము ఈడిది కాదా, వాళ్ళ అమ్మ సొమ్ము ఈడిది కాదా, వాళ్ళ భార్య సొమ్ము ఈడిది కాదా?
లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక.
నువ్వు రాజకీయ నాయకుడివా? బోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు.
కుక్క TV5 కుక్క.
కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక.
నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ అవ్వకుండా మీరెవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు లోపలికి కేసురండి, రాయలోకి కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలోకి కేసురండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీకు నోటీస్ అంటే వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి, రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికా సార్? కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్.
పోసాని గారు అన్న కొంచెం జరగరా. పోసాని గారు, పోసాని గారు, పోసాని గారు, పోసాని గారు ఏమైనా కామెంట్? Any comment? Posani గారు ఎనీ కామెంట్?
ఈ సమాజం ఎవరినైనా హర్షిస్తారా? మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒప్పుకుంటారా?
మధ్యలో పోగాక, మధ్యలో పోగాక, మధ్యలో పోగాక. రానా రా.
Sir, sir, 1 minute sir, ఒక నిమిషం సార్. Sir, sir.
రండి.